జోగులాంబ గద్వాల జిల్లా అయిజ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ షాపులో జరిగిన సిగరెట్ కాటన్ బాక్స్ దొంగతనం కేసులో ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వారి నుండి రూ.15లక్షల కాటన్ బాక్సులు, రెండు మొబైల్ ఫోన్లు, ఒక మారుతి ఈకో వ్యాన్ను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
లాక్ బ్రేక్ చేసి ఈ 16 ల్యాక్స్ వర్త్ చేసేటటువంటి ఈ సిగరెట్ కాటన్ బాక్సెస్ థెఫ్ట్ అవ్వటం జరిగింది. ఇమీడియట్గా మనం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది. మన డిఎస్పి గారు, అదేవిధంగా శాంతినగర్ సిఐ గారు, ఐజా ఎస్ఐ గారు వాళ్ళ క్రైమ్ టీమ్స్తో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయటం జరిగింది. ఈ టీమ్స్ మనకు దొరికినటువంటి క్లూస్ని ఆధారంగా నిన్న సాయంత్రం మనం రాయచూర్ ఏరియాలో ఒక వెహికల్ని, ఆ వెహికల్తో పాటు ఇద్దరిని మనం రతన్ లాల్, అదేవిధంగా జగదీష్ అనేటటువంటి ఇద్దరు, both are belongs to Rajasthan, వాళ్ళని అప్రహెండ్ చేయటం జరిగింది. వాళ్ళ నుంచి దగ్గర దగ్గర మనం 16 కాటన్ బాక్సెస్ ఆల్ ఇక్కడ మనకి జయలక్ష్మి ఏజెన్సీస్లో ఏవైతే థెఫ్ట్ అయినాయో ఆ బాక్సెస్ అన్నీ కూడా సీజ్ చేయటం జరిగింది. ఈ మొత్తం అఫెన్స్ని కూడా చాలా చక్కగా ఇన్వెస్టిగేట్ చేసి మొత్తం ప్రాపర్టీ రికవరీ చేసినటువంటి శాంతినగర్ సిఐ అండ్ టీంని ప్రత్యేకంగా అభినందించడం జరిగింది.
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.